గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మరి ఈరోజు అసెంబ్లీ సమావేశాలకి జగన్మోహన్ రెడ్డి గారు నల్ల కండువాలు అలాగే కొన్ని ప్లకార్డులు పట్టుకుని వెళ్తున్నప్పుడు పోలీసులు అడ్డుకోవటం కానీ, పోలీసుల మీద జగన్మోహన్ రెడ్డి తిరగబడి మాట్లాడిన మాటలు కానీ మీరు వినే ఉంటారు కదా, అసలు ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు మాట్లాడటానికి అనర్హులు అండి. ఎందుకని అంటున్నామంటే గతంలో పోలీసు యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకొని కనీసం నీకు ఏదన్నా సమస్య చెప్పుకుందామని సామాన్య మానవులు వచ్చినప్పుడు కూడా వాళ్ళని రానికుండా తరిమి తరిమి కొట్టిన పరిస్థితులు గత వైసీపీ ప్రభుత్వంలో ఉంది. వాళ్ళ దానికి అనుగుణంగా వాళ్ళ ఈ రకమైన పరిస్థితులు ఎదురయ్యేపాటికి ఆయనకి ఎక్కడలేని కోపం వస్తాం అనేది చాలా బాధాకరమైన విషయం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో నువ్వు ఏ రోజు కూడా అసెంబ్లీలో కానీ అదేవిధంగా బయట కానీ ఈ యొక్క ప్రతిపక్షాలని గౌరవించిన దాఖలాలు ఎక్కడా లేవు. అదేవిధంగా గతంలో ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ఒక సమస్యల మీద మెమోరాండం ఇద్దామన్నా కానీ అది తీసుకునే పరిస్థితి లేదు. అదేవిధంగా పోలీసు యంత్రాంగాన్ని పెట్టుకొని వాళ్ళందరినీ కూడా అరెస్టులు చేసి మాస్టర్ల చేత బయటికి నెట్టించిన మీరు ఇవాళ మూకుమ్మడిగా ఇవాళ ఏమో దేశం అంతా కొట్టుకుపోయింది అన్నట్టుగా ఇవాళ నీ అరాచకాలు నీ యొక్క శాస్త్రాలు చూస్తే వాళ్ళ కనీసం ఆవగింజంతా కూడా లేని పరిస్థితుల్లో వాళ్ళ భూతద్దంలో చూపించి కొండంత అయిందని చెప్పి అన్నట్టుగా వాళ్ళ జనాలందరినీ కూడా నీ వైపు తిప్పుకోవాలని చూస్తున్నారు. అది వాళ్ళ ఎంత ఎప్పటికైనా కానీ అది జరగదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో నువ్వు చేసిన దానికి చూస్తే వాళ్ళ జనమంతా కూడా ఆశ్చర్యపోయే పరిస్థితులు, నీ చర్యలు కానీ నీ చేష్టలు కానీ చూస్తే వాళ్ళ ముక్కు మీద ఏలేసుకునే పరిస్థితులు ఎదురవుతున్నాయి. నువ్వు ఇట్లాంటివన్నీ కూడా చూసుకొని మాట్లాడితే చాలా బాగుండేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే మార్షల్స్ కూడా ఎమ్మెల్యేలను వెళ్ళనివ్వలేదని జగన్మోహన్ రెడ్డి ఆరోపణలు చేయడం కానీ, లోపలికి వెళ్ళిన తర్వాత గవర్నర్ ప్రసంగం జరుగుతూ ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని రకాలుగా సేవ్ డెమోక్రసీ అని అంటూ మాట్లాడడం కానీ, కొన్ని రకాల స్లోగన్స్ ఇవ్వడం కానీ మనం చూసాం ఈరోజు అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి. ఏ విధంగా రియాక్ట్ అవుతారు దీని మీద?
వాస్తవంగా ఏంటంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలు పరిపాలన అందించారండి. ఆ అందించిన దాంట్లో పరిపాలన చేత కాదని చెప్పి తేట తెల్లమైందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఒక సామాన్య ఎమ్మెల్యే ఈ యొక్క ఈ అసెంబ్లీలో ఏ రకంగా ప్రవర్తించాలి, ఈ యొక్క అసెంబ్లీ నియమావళి ఏంటి అనేది కూడా కనీసం ముఖ్యమంత్రి చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకపోవటం చాలా బాధాకరంగా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గవర్నర్ ప్రసంగంలో కనీసం ఆయన ఏం చెబుతాడు ఏందనేది ఖచ్చితంగా వినాలి. ఆయన ప్రసంగాన్ని కూడా అడ్డుకున్నారంటే వాళ్ళు ఏ స్థాయికి దిగజారిపోయారంటే ఇవాళ నేను చేసేదంతా కూడా రైటు, గతంలో చేసిందంతా కూడా రైటు, వాళ్ళు వీళ్ళు చేస్తున్నంత తప్పు అనేది వాళ్ళ జనాలకి చెప్పాలనే ఉద్దేశంలో ఈయన మూర్ఖంగా ముందుకెళ్తున్నాడే తప్ప ఆ యొక్క ఈ యొక్క ఏ కార్యక్రమం తీసుకున్నా కానీ అది సరైన ప్రాసెస్లో వెళ్తలేదని చెప్పి జనం అంతా కూడా అంటున్నారండి. ఈయనకి తెలియట్లేదని కూడా ఈయన ఈయన్ని జనం వాళ్ళ చిన్న చూపు చూసే పరిస్థితి ఎదురవుతుంది.
అంటే పోలీసుల మీద కూడా విరుచుకుపడతా ఉన్న పరిస్థితి. మూడు సింహాలు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి తప్ప ఇలాగ అధికారులకు నువ్వు సెల్యూట్ కొట్టకూడదు, తెలుసుకో మధుసూదన్ అని అంటూ కూడా ఒక ఒక పోలీస్ అధికారిని పట్టుకుని ఆయన మాట్లాడడం ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఈయన గతంలో పోలీసు వ్యవస్థను మొత్తం కూడా నిర్వీర్యం చేశారండి. దానికి అనుగుణంగానే ఇవాళ అనేక మంది ఐపీఎస్లు అదేవిధంగా ఐఏఎస్ని ఇవాళ బ్లాక్ లిస్టులో పెట్టే పరిస్థితి వేరే గవర్నమెంట్లు వచ్చినప్పుడు జరుగుతున్నాయి. దానికి నిదర్శన ఏంటంటే గతంలో పోలీసు యంత్రాంగాన్ని మొత్తం కూడా ఆయన జేబుల వ్యవస్థలాగా వాళ్ళ చిన్న చిన్న కామెంట్లు పెడితే ఎంపీల సైతాన్ని తీసుకెళ్లి కొట్టించిన బాప దాఖలాలు గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగింది. ఆ రకంగా చూసుకుంటే వాళ్ళ ఏమైపోయిందని చెప్పి వాళ్ళ నువ్వు ఈ రకంగా చేస్తున్నావని చెప్పి జనమంతా కూడా ముక్కుని ఏలేసుకునే పరిస్థితి ఎదురవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నువ్వు చెప్పేదానికి కానీ చేసేదానికి కానీ చేసిన దానికి కానీ చూస్తే పొంతనే లేదని చెప్పి కూడా జనమంతా కూడా ఇవాళ మిమ్మల్ని మీ చర్యల్ని బాధపడే పరిస్థితి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే సేవ్ డెమోక్రసీ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఈ నలభై ఐదు రోజుల్లో రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితి నెలకొంది? ఆయనేమో ఒకవైపు అరాచక పాలన సాగింది, రాష్ట్ర ప్రతిపాలన రావాలి అని చెప్పి కూడా ఆయన పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఎలా చూడొచ్చు?
వాళ్ళ సేవ్ డెమోక్రసీ అంటే వాళ్ళ ఈయన తాలూకా ఈ యొక్క ఎక్కడైతే ఉందో వినుకొండలో ఈ యొక్క రెండు వైసీపీ నాయకులు ఇద్దరు కలిసి కార్య కార్యకర్తలు ఒకరి మీద ఒకరు వ్యక్తిగత దెంగిదెగలతో గంజాయి మత్తులో వాళ్ళు కొట్టుకొని ఒకరినొకరు చంపుకునే పరిస్థితి. అంటే నువ్వు చే నువ్వు పెంచి పోషించిన గంజాయి ఇవాళ ప్రాణాలు తీస్తుంటే ఆ ప్రాణాలు తీసిన దాన్ని అన్నింటి కూడా వాళ్ళ ప్రతిభ ఏది ప్రతిభ ఏది అధికార పక్షం మీద వేసి నువ్వు చలి కాసుకోవాలనే చూస్తున్నావు. వాళ్ళ గతంలో మేము చెబుతున్నాం దాదాపుగా ఈ యొక్క డాక్టర్ని సుధాకర్ డాక్టర్ గారిని కానీ అదేవిధంగా అనేక రకాల ఒక సామాన్య మానవులు కానీ అదేవిధంగా ఒక చిన్న కుర్రోణ్ణి గౌడ కుర్రోణ్ణి అక్కడ తగలబెడితే ఆ రోజు నువ్వు ఎందుకు రాలేదు బయటికి అని చెప్పి అంటున్నావు. అదేవిధంగా తిరుపతిలో కానీ ముస్లిం ఫ్యామిలీ ఆత్మహత్యలు చేసుకుంటే ఆ రోజు ఎందుకు రాలేదని చెప్పి అడుగుతున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో దాదాపుగా నీ యొక్క పద్నాలుగు ఏది పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు దాదాపుగా ఐదు వందల ఎనభై ఎనిమిది మా ఏది హత్యలు కానీ ఆత్మహత్యలు కానీ జరిగితే ఏ రోజు కూడా వచ్చి నువ్వు కనీసం తొంగి చూసి వాళ్ళని పరామర్శించిన పా పాపాలు పోలేదు. అదేవిధంగా సహచరులు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా, అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రానికి పక్క రాష్ట్రానికి గవర్నర్గా చేసిన మీ యొక్క నాన్నగారి సహచరుడు ఈ యొక్క రోషిగా చనిపోతే కూడా ఇంటి కనీసం పరామర్శిస్తానికి కానీ ఆయన కనీసం కృతజ్ఞతలు కానీ లేకపోతే సంతాపం కానీ తెలియజేస్తానికి కూడా బయటికి రాని నువ్వు వాళ్ళ రౌడీ సీటర్ని వాళ్ళు చనిపోతే నువ్వు బయటకు వచ్చి నువ్వు మాట్లాడుతున్నావు అంటే అధికార దాహంతో నువ్వు బయటకు వచ్చావని అనుకుంటున్నారే తప్ప నువ్వు ప్రజల మీద ప్రేమతోనో ప్రజల మీద సానుభూతితోనో వచ్చావని చెప్పి ఏ ఒక్కరు అనుకోవట్లేదు. నిన్ను కనీసం ఈ రాష్ట్రంలో నమ్మే పరిస్థితి లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే ఈ నెల ఇరవై నాలుగో తారీఖున ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా కూడా చేపడతాను, రాష్ట్రంలో ఉన్న అరాచకాలు మొత్తం దేశం మొత్తం చూసేలా చేస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం, తన ఎంపీలను కానీ ఎమ్మెల్యేలను కానీ ఎమ్మెల్సీలను కూడా అక్కడ తీసుకెళ్ళి పాల్గొనే విధంగా నేను చేస్తానని చెప్పేసి అంటూ ఉన్నారు. ఏంటి సార్ అసలు?
గతంలో ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో మీ పరిపాలన, అదేవిధంగా మీరు చేసిన విధ్వంసం, అదేవిధంగా ఏ ఒక్క కంపెనీలను కానీ రానికోకుండా, అదేవిధంగా రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేకోకుండా మందు కానీ వైన్ కానీ నీ ఇష్టం వచ్చింది అమ్ముకుంటూ నీ ఇష్టం వచ్చినట్టుగా లా అండ్ ఆర్డర్ నడిపిన మీరు ఇవాళ ఢిల్లీలోకి వెళ్ళి ఇవాళ ఈ చిన్న విషయాల్ని నువ్వు పెద్ద చేసి చూపిద్దాం అనుకున్నా నిన్ను నమ్మే పరిస్థితి కానీ, అదేవిధంగా ఢిల్లీలో నీ యొక్క ఇది సాగే పరిస్థితి కూడా లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీ స్వయాన మీ బాబాయ్ గారు చనిపోయినప్పుడు ఆ రోజు తెలుగుదేశం మీద అభండం వేసి ఈ యొక్క మా బాబాయిని తెలుగుదేశం హత్య చేపించిందన్నావు. నువ్వు అధికారంలోకి వచ్చినాక మీ బాబాయ్ హత్యలు కానీ అదేవిధంగా మీ బాబాయ్ ముద్దాయిలు కానీ కనీసం అడగని పరిస్థితి. అంటే మీ యొక్క సొంత వాళ్ళకి అడగని నువ్వు వాళ్ళ ఢిల్లీకి వెళ్ళి వాళ్ళ రౌడీ షీటర్లని ఒకరికొకరు చంపుకున్నారని చెప్పి అది తెలుగుదేశం మీద వేద్దామంటే తెలుగుదేశంగా అదేవిధంగా ఈ రాష్ట్రం కానీ రాష్ట్ర ప్రజలు కానీ దేశ ప్రజలు కానీ ఎవరు కూడా నమ్మరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే ఎలా చూడొచ్చు సార్ ఈ నలభై ఐదు రోజుల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మీద చేస్తున్న విమర్శలు కానీ, వాళ్ళ నాయకులు చేస్తున్న ఆరోపణలు కానీ ఏ విధంగా చూడొచ్చు అంటారు అసలు?
ఆయనకి పదవి పోయిందండి. వాస్తవంగా ఏంటంటే ఆయన పగటకళ్ళకు అన్నాడు, ఏదో మనం చేసేసాం, డబ్బులు ఇచ్చేసాం, వాళ్ళకి ఓట్లు వేసేస్తారు, మనం దోసుకున్నా కానీ ఏం చేసినా కానీ జనం చూస్తూ ఉంటారు అనుకున్నారు. జనం అలా చూస్తూ ఉండలేదండి. నువ్వు చేసిన తప్పులన్నింటికి కూడా వాళ్ళ సమాధానం చెప్పారు. నువ్వు గతంలో చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు ఉంటే ప్రతిపక్ష హోదా వస్తే ఆ హోదా కూడా లేకుండా తీసేస్తానన్న నువ్వు ఈ యొక్క ప్రకృతి కానీ ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ ఆ ఇరవై మూడు కాదు కదా కనీసం నీకు పదకొండు కూడా ఇవ్వని పరిస్థితికి తీసుకొచ్చి నీకు ప్రతిపక్ష హోదా లేకుండా చేశారు. అది తట్టుకోలేక వాళ్ళ ప్రజలను ఏం చేయాలని చెప్పి ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేద్దామని చెప్పి అభివృద్ధి జరగకుండా చేద్దామని చెప్పి ఆలోచనతో నువ్వు ముందుకెళ్తున్నావు తప్ప రాష్ట్రానికి కానీ రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకు కానీ ఉపయోగపడే ఆలోచన కానీ అదేవిధంగా స్టేట్మెంట్ కానీ అదేవిధంగా నువ్వు కార్యక్రమాలు కానీ ఏ మాత్రం కూడా ఈ నెల రోజుల్లో లేవని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జనమంతా కూడా చూస్తున్నారు. రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రజల్ని అధోగతి పాలు చేస్తానికి నీ యొక్క ప్రవర్తన కానీ నీ యొక్క కార్యక్రమాలు కానీ ఉన్నాయే తప్ప రాష్ట్ర అభివృద్ధికి కానీ రాష్ట్ర సొల్యూషన్కి కానీ లేకపోతే ఈ యొక్క ప్రజల అభివృద్ధికి కానీ ఏ మాత్రం కూడా నీ చర్యలు లేవని చెప్పి జనమంతా నమ్ముతున్నారు. ఖచ్చితంగా మీకు చరమగీతం పాడి మీ పార్టీని మిమ్మల్ని కూడా లేకుండా ఈ రాష్ట్రంలో చేస్తారని చెప్పి అతి త్వరలో చెప్తున్నాం.